సినీ నటుడు నటరత్న నందమూరి బాలకృష్ణ కు పద్మభూషణ్ పురస్కారం లభించడం గొప్ప అరుదైన గౌరవంగా భావిస్తున్నామని తెలుగుదేశం పార్టీ నాయకులు A P technologies chairman Mannava Mohan Krishna పేర్కొన్నారు. గుంటూరులోని తమ కార్యాలయం వద్ద నందమూరి అభిమానులతో కలిసి కోలాహలంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున బాలకృష్ణ అభిమానులు పాల్గొని ఒకరినొకరు కేక్ తినిపించుకొని అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమంలో మన్నవ మోహన్ కృష్ణ మాట్లాడుతూ బాలకృష్ణ గత యాభై ఐదు సంవత్సరాలుగా సినీ రంగంలో జైత్రయాత్రను కొనసాగిస్తూ సేవా రంగంలో కూడా అత్యున్నత స్థానంలో నిలిచారన్నారు. అంతేకాకుండా రాజకీయ రంగంలో కూడా తన ప్రత్యేకతను చాటుకుని ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని అన్నారు. సినీ మరియు రాజకీయ రంగాల్లోనే కాకుండా సేవా రంగంలో కూడా బాలకృష్ణ ప్రతిభను గుర్తించి భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని అందించడం తెలుగు జాతికే గర్వకారణమని అన్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ముందుకు సాగుతూ మరెన్నో గొప్ప పురస్కారాలు అందుకోవాలని ఆకాంక్షించారు.
నందమూరి నటసింహ, హిందూపురం శాసనసభ్యులు, Basavatarakam Indo American cancer hospital chairman Nandamuri Balakrishna గారికి ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ పురస్కారం ఢిల్లీలో అందుకున్న సందర్భంగా ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఇక్కడ ఆనందోత్సాహాలతో కేక్ కట్ చేసుకొని అందరూ కూడా నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నటుగా కొనసాగుతూ ఉన్నారు. యాభై సంవత్సరాలు హీరోగా, అది ఇప్పటికి కూడా అగ్రస్థానంలో ఉండటం ఇప్పటివరకు ఎప్పుడు మనం కనీవిని ఎరుగంది. మొన్నటి తరానికి బాలయ్యే, నిన్నటి తరానికి బాలయ్యే, నేటి తరానికి బాలయ్యే, రేపటి తరానికి కూడా బాలయ్యే. ఇట్లా అన్ని యాభై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా హీరోగా అగ్రస్థానంలో ఉంటూ సాంఘిక, జానపద, చారిత్రాత్మక, పౌరాణిక ఇట్లా అన్ని రకాల పాత్రలు పోషించిన ఏకైక నటుడు ఈ జనరేషన్లో నందమూరి బాలకృష్ణ గారు ఒక్కరే. ఓ పక్క సినిమా రంగంలో వారి జైత్రయాత్ర సాగుతూనే, ఇంకో పక్క Basavatarakam Indo American cancer hospital చైర్మన్గా ఈరోజు ఆ క్యాన్సర్ హాస్పిటల్ని తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే ఒక అగ్రశ్రేణి క్యాన్సర్ హాస్పిటల్గా వారు తీర్చి తీర్చిదిద్దారు. ఈరోజు ఎవరికెక్కడన్నా క్యాన్సర్ వస్తే వాళ్ళ చికిత్సకి చిరునామా Basavatarakam Indo American cancer hospital. ఆ హాస్పిటల్లో సంజీవనిలా పనిచేస్తూ ఎంతోమంది క్యాన్సర్ బారిన పడకుండా ఎంతోమంది ప్రాణాలు కాపాడింది. ఓ ఓ పక్క దిగ్విజయంగా ఆ హాస్పిటల్ని ఎంతో సేవా దృక్పథంతో నడిపిస్తూ, ఇంకో పక్క రాజకీయ రంగంలో హిందూపూర్ శాసనసభ్యుడిగా హ్యాట్రిక్ సాధించారు. ఒక ఎలక్షన్ మించిన ఒక ఎలక్షన్, రెండు వేల పద్నాలుగు కన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మెజారిటీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎక్కువ మెజారిటీ వచ్చింది. సో ప్రతి ఎలక్షన్కి ఎలక్షన్కి ఆయన మెజారిటీ పెంచుకుంటూ వెళ్తున్నారు. హిందూపురంలో హ్యాట్రిక్ సాధించారు. ఇలా ఒక పక్క సినిమా రంగంలో, సేవా రంగంలో, రాజకీయ రంగంలో బాలకృష్ణ గారు ఇలా అద్వితీయ విజయాలు సాధిస్తూ వెళ్ళటం నిజంగా మనందరికి కూడా స్ఫూర్తిదాయకం. బాలకృష్ణ గారు మరిన్ని విజయాలు సాధించాలి, మరిన్ని పురస్కారాలు పొందాలి, వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి అని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, భారత ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా బాలకృష్ణ గారి శ్రమని, కష్టాన్ని, వారి ప్రతిభని గుర్తించి ఇంత ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ పురస్కారాన్ని అందిస్తూ మా అందరికీ గర్వకారణం, తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. అందరికీ ధన్యవాదాలు.